అండి, ఏఈపీడి సంస్థలో సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఒక నైట్ షెల్టర్కి మేనేజర్గా కూడా పనిచేస్తున్నాను. ఈవేళ జీవీఎంసీతో మేము 14 సంవత్సరాల నుంచి ఈ మురికివాడల అభివృద్ధి మరియు ఈ day and night homeless shelter నిర్వహణలో జీవీఎంసీతో మేము కలిసి పనిచేస్తున్నాము. ఈ షెల్టర్లు ఏర్పాటు చేసి 10 ఏళ్ళు అయింది. ఈ 10 ఏళ్లలో కూడా ఇప్పటి వరకు 5,567 మందిని మేము పునరావాసం, వాళ్ళు రెస్క్యూ చేసి వాళ్ళకు పునరావాసం కల్పించడం జరిగింది. అందులో 558 మంది మా మహిళలు కూడా, ఒంటరి మహిళలు ఉన్నారు. అయితే ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న రోజు కూడా మేము వాట్సాప్ గ్రూప్లో, సోషల్ మీడియాలో అటు అధికారులకి, అంటే వాట్సాప్ జీవీఎంసీలో వాట్సాప్ గ్రూప్ ఉంది షెల్టర్లకు సంబంధించి, మేము రెగ్యులర్గా ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమాలన్నీ కూడా తెలియజేస్తున్నాం. అయితే మా యాక్టివిటీ తెలుసుండి కూడా మొన్న శనివారం నాడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, చెప్పా పెట్టకుండా PD గారు చెప్పారని చెప్పేసి మా దగ్గర ఉన్నటువంటి రికార్డులన్నీ సీజ్ చేసి పట్టుకెళ్ళిపోయారు. మాకు కనీసం ముందస్తు సమాచారం లేదు. మాకు గతంలో షెల్టర్కి నోటీస్ ఇచ్చినట్టుగా మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, మాకు సమాచారం ఇవ్వలేదు. అయితే ఎందుకు పట్టుకెళ్ళిపోయారో మాకు అర్థం కాలేదు. మాకు ఆ రోజు, అదే రోజు మధ్యాహ్నం నాడు ఒక జర్నలిస్ట్ వచ్చారు. గతంలో మాకు రెగ్యులర్గా జర్నలిస్ట్ ఎవరొకరు వస్తారు, వాళ్ళు అన్ని సమాచారం అడుగుతారు, వాళ్ళకి అన్ని ఓపెన్గా మేము చూపిస్తాం. అలాగే ఆయన ఫోటోలు తీసుకున్నాడు. ఆయన నా ముందే యూసీడీ అధికారులకు ఫోన్ చేసి మీరేం చూస్తున్నారు, ఇక్కడ ఏదో జరిగిపోతుందని ఆయన నిందలు వేస్తే దాన్ని కనీసం ఏం జరిగిందో ఆయన ఏం అర్థం చేసుకున్నారో మాకు తెలియదు. వచ్చి సమాచారం లేకుండా నేను లేని టైంలో రికార్డ్స్ పట్టుకెళ్ళిపోయారు. ఇది PD UCD తాలూకా ఆదేశాలతో ఇది జరిగింది. మేము PD గారిని వివరణ అడిగాము, మేము రికార్డులు లేకుండా అటెండెన్స్ ఎలా మెయింటైన్ చేస్తాము, ఇందులో షెల్టర్లో రెసిడెంట్స్ ఉన్నారు, 185 మంది ఉన్నారు. అలాగే స్టాఫ్ అటెండెన్స్, స్టాఫ్ కూడా సంతకాలు పెట్టాలి, ఎలాగంటే వేరే పుస్తకం పెట్టండి అన్నారు. ఆయన కనీసం నిర్లక్ష్యంగా ఇది ఉన్నతాధికారులకు తెలియజేయకుండా, నోటీస్ ఇవ్వకుండా ఒక చట్ట వ్యతిరేకమైనటువంటి పని ఆయన చేస్తున్నారు. గతంలో కూడా మేము ఆయన అడిగాము, మాకు సహకరించమన్నాము. ఆయన ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి కూడా ఆయన మాకు సహకరించడం లేదు. మాకు ఏప్రిల్ 2023 నుంచి నిధులు ఇవ్వలేదు. ఒక పక్క నిధులు ఇవ్వరు, అడిగితే చిరాకు పడతారు. సో అయినప్పటికీ కూడా మేము ఇవైతే రోజు రెస్క్యూ ఆపరేషన్ చేయాలి, 3 పూట్ల భోజనం పెట్టాలి, ఇవన్నీ నిధులు సమకూర్చుకుంటున్నాం. ఏదో అమ్మ పెట్టా పెట్టదు అడుగు తినాను అంటారు. మేము నోటీస్ బోర్డులో ఎవరెవరు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళ టైమింగ్స్తో పాటు అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా మేము పెట్టడం జరిగింది. వీటన్నిటినీ కూడా మేము ఎప్పటికప్పుడు మాకు జిల్లా జడ్జి గారు, senior civil judge, DLSA secretary గారు వచ్చి 15 రోజులకు ఒకసారి విజిట్ చేస్తారు. ఇదంతా కూడా ఒక పారదర్శకంగా జరిగే కార్యక్రమం. దీన్ని పీడీయూసీడీ వ్యక్తిగతంగా కక్షపూరితంగా ప్రవర్తించడం వల్ల మేము షెల్టర్లు నడపడంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కమిషనర్ గారు వచ్చిన దగ్గర నుంచి కార్యక్రమంలో కదలిక వచ్చింది. మొన్న ఫిబ్రవరిలో రివ్యూ చేశారు, సమస్యలన్నీ పరిష్కారం చేయమన్నారు, స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేయమన్నారు, మాతో కలిసి పనిచేయమన్నారు. రోడ్ల మీద ఉన్న వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు కల్పించమన్నారు. ఏమీ చేయకుండా నడుస్తున్న కార్యక్రమాన్ని అవరోధాలు సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. దీని మీద వెంటనే స్పందించాలని చెప్పేసి మేము కోరి ప్రార్థిస్తున్నాం.